నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న two point five B H K flat అండి. ఇది రెండు పెద్ద బెడ్రూమ్స్ వచ్చాయండి. దాంతోపాటు ఒకటి children's bedroom, kids bedroom model అయితే ఒకటి వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రైమ్ లొకేషన్ అండి. హాల్ ఎంత ఎక్సలెంట్గా వచ్చింది. స్ట్రైట్గా టీవీ యూనిట్ కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి ఇదంతా కూడా మరొక హాల్ స్పేస్లో డైనింగ్ ఏరియా కనిపిస్తుందండి. ఆల్మోస్ట్ మనకి హాల్ అంత సైజ్ వచ్చింది. లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ ఒకటి వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఒకటి వచ్చింది. రెండు బాత్రూమ్ సైజెస్ కూడా వెరీ లార్జ్ స్కేల్లో స్పేసెస్గా అనిపించాయి. రెండు బాత్రూమ్స్లో కూడా ఒక చిన్న అటక మోడల్లో స్టోరేజ్ కోసం అయితే ఏర్పాటు చేసుకున్నారు, ఏమైనా ఐటమ్స్ స్టోర్ చేసుకోవడానికి. రీసెంట్గా రెన్యువేషన్ జరిగిందండి. బాత్రూంలో టైల్స్ కానీ, కమోడ్స్ కానీ, స్విచ్చెస్ కానీ కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ అంతా కూడా రీసెంట్గా చేశారు. అదేవిధంగా బెడ్రూమ్స్ రెండాట్లో కూడా మనకి యూపీవీసీ డోర్స్ కూడా తీశారు. ఇది మనకి ఎక్స్ట్రా బెడ్రూమ్ అని చెప్పొచ్చు. కిడ్స్ బెడ్రూమ్ మోడల్ వచ్చింది. ఇందులో కూడా మనం స్పేసెస్గా కావాలనుకుంటే ఫోర్ బై సిక్స్ వేసుకోవచ్చు, లేదంటే సిక్స్ బై సిక్స్ అయితే టైట్గా అలా పడుతుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. స్ట్రేట్గా అయితే వాల్ అంతా కూడా వుడ్ వర్క్ కనిపిస్తుంది. వుడ్ వర్క్ అదేవిధంగా యూపీవీసీ డోర్స్ కూడా మనకి ఎక్సలెంట్గా అయితే అనిపించాయండి. ఎక్కడ కూడా మనకి చిన్న డ్యామేజ్ కూడా కనిపించట్లేదు. బెడ్రూమ్ సైజ్ కూడా మనకి ఎక్సలెంట్గా ఉంది. సిక్స్ బై సిక్స్ ఏగా మనం దివానా కట్ వేసుకోవచ్చు. మళ్ళీ మనం డైనింగ్ దగ్గరికి వచ్చేస్తే డైనింగ్ స్పేస్ అయితే బాగుందండి. స్ట్రైట్గా అయితే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో డబల్ వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. పెయింటింగ్ వర్క్తో సహా కంప్లీట్గా అయితే రెన్యువేషన్ జరిగింది. సెకండ్ హ్యాండ్ ఫ్లాట్లు కొన్నప్పుడు కొంచెం రిపేర్ వర్క్ ఉంటుంది. లక్కీగా ఇక్కడైతే మొత్తం కంప్లీట్గా అయితే రెన్యువేషన్ చేశారు. రెన్యువేషన్లో కూడా మనకి హై గ్రేడ్ చేశారండి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. కంప్లీట్గా వాల్ టైల్స్ కానీ, మనకి కమోడ్స్ కానీ, యూపీవీసీ డోర్స్ కానీ అన్నీ కూడా హెవీ క్వాలిటీ కనిపిస్తుంది. ఫ్లాట్ అయితే ఓల్డ్ ఫ్లాటే కానీ ఎక్కడ కూడా చిన్న క్రాక్ కూడా రాలేదు. Old construction, very strong construction అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇంకో థర్టీ ఫార్టీ ఇయర్స్ అయితే బిల్డింగ్కి వచ్చిన ప్రాబ్లం అయితే లేదన్నట్టుగా అయితే ఓనర్ గారు చెప్పడం జరిగింది. మినిమం థర్టీ ఫార్టీ ఇయర్స్ అయితే మనకి బేసిక్ అయితే ఎక్కడ డ్యామేజ్ అవ్వదు. ఆ తర్వాత డిస్మాండిల్ చేయడానికి అయితే టైం తీసుకుంటారండి, వెంటనే చేయరు. ఆ తర్వాత ఇంకో ట్వంటీ ఇయర్స్ వరకు దాదాపుగా టైం తీసుకుని మరి పాడైపోయిందంటే అందరూ కలిపి తీసుకుంటారు. అలాగే ఇక్కడ పూజ రూమ్ కింద అయితే వచ్చింది కిచెన్ కానుకొని. కిచెన్ కూడా మనకి very large scale with complete అయితే లేటెస్ట్ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. ఆల్మోస్ట్ కిచెన్ బల్ల కూడా చాలా పొడవు ఎక్కువ వచ్చింది. చిన్నది ఎల్ షేప్లో వచ్చినట్టయితే అనిపించింది. వుడ్ వర్క్ బాగుందండి, ఎక్కడ కూడా మనకి రిమూవ్ చేయక్కర్లేదు. రీసెంట్ వుడ్ వర్క్ లుక్ అయితే కనిపిస్తుంది.
మ్యాక్సిమం సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయండి. కిచెన్ కానుకుని మనకి బాల్కనీ are utility space అయితే రావడం జరిగింది. లెఫ్ట్ సైడ్లో మనం ఆ గిన్నెలు అవి కడుక్కోవడానికి అయితే సెపరేట్గా అయితే వెట్ సెపరేట్ చేశారు. తర్వాత అంతా మనకి డ్రై ఉండేటట్టుగా అయితే వెరీ బిగ్ సైజులో అయితే బాల్కనీ కమ్ యూటిలిటీ అయితే రావడం జరిగింది. లక్కీగా మనకి ఇది రోడ్డు వైపు అయితే బాల్కనీ అండి. ఫ్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓల్డ్ అనే ఒక్క పాయింట్ తప్పితే ఫ్లాట్లు అయితే ఎంచడానికి కానీ ఇంకేమీ లేదు. రైల్వే ఎంప్లాయీస్కి అయితే దగ్గరగా ఉంటుందండి. ఎందుకంటే ఇది శ్రీకన్య థియేటర్కి అయితే దగ్గరగా ఉంటుంది. రైల్వే న్యూ కాలనీ వస్తుంది. డిఆర్ఎం ఆఫీస్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇది చాలా నియర్ బై ఉంటుంది. ప్రైమ్ లొకేషన్లో అయితే ఫ్లాట్ అయితే అందుబాటులోకి వచ్చింది. థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది, మెయిన్ రోడ్డు మీద ఉంటుందండి. శ్రీకన్య థియేటర్కి దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లోని, అదేవిధంగా కిందన వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో మోర్ అని కనపడుతుందండి, ఎంఓఆర్ఈ మోర్ అని. అది క్లిక్ చేస్తే చాలా వరకు డీటెయిల్స్ అయితే అక్కడ టైప్ చేసి పెడుతున్నాము. అవన్నీ కూడా వీడియోలో చెప్తే చాలా ఎక్కువ లెంతీగా అయిపోద్దని చెప్పి వీడియో మ్యాక్సిమం చాలా యూట్యూబర్స్ అందరూ కూడా కింద మోర్ అనే ఆప్షన్లో కింద డీటెయిల్స్ అన్నీ రాస్తారండి. ఇన్నాళ్ళ దీన్ని డిస్క్రిప్షన్ అని వచ్చేది, ఇప్పుడైతే మోర్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే మ్యాక్సిమం డీటెయిల్స్ అన్నీ అందులో ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి. కాల్ చేసే ముందు చెక్ చేసి కంప్లీట్ డీటెయిల్స్తో పాటు మీరు కాల్ చేస్తే మాకు ఈజీగా ఉంటుంది. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.